కర్నూలు జిల్లా కేంద్రంలో 16వ తారీఖున నిర్వహించే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆవిర్భావ సభకు ముఖ్య అతిథులుగా విశారదన్ మహారాజు, జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా చిరంజీవి గారు విచ్చేస్తున్న సందర్భంగా దీనికి గాను బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఏర్పడుతుంది కాబట్టి జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి గ్రామ గ్రామాన మనం కోల్పోతున్న రాజ్యాంగబద్ధంగా కోల్పోతున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నావో వాటిని సాధించుకునే దిశగా మేధావుల సదస్సు కాబట్టి అందరూ విచ్చేసి ఆ మీటింగ్ హాజరయ్యే ఉద్దేశాలను విని గ్రామ గ్రామాన చైతన్యం పరిచి మరి సామాజిక న్యాయం రాజ్యాధికారం కోసం ఏ విధంగా పనిచేయాలి, విద్యా ఉద్యోగ ఆర్థిక రాజకీయ సామాజిక రంగాల్లో మనం సాధించుకునే రాజ్యాంగబద్ధ ఫలాలను స్వీకరించే విధంగా ఎవరు మనకు పెట్టే భిక్ష కాదు, ఇది మన హక్కు అనే విధంగా పోరాటాలు చేసి మనం సాధించుకునే దిశగా పనిచేయాలని, దానికోసం పెద్ద ఎత్తున హాజరై అందరూ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.